శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 55వ సంచిక january 1952లోని 5వ కథ gudi gantalu. మాడుగుల మన్యంలో మంగన్న ఒక కోయవాడు. వాని తొలి భార్యకు ఇద్దరు బిడ్డలు. సింగన్న అనే కుర్రాడు, దుర్గాలు అనే ఆడపిల్లాను. మంగన్న భార్యకు సవతి బిడ్డలంటే కంట గింపుగా ఉండేది. పసిపాప దుర్గాలు ఒట్టి అమాయకురాలు. savathi thalli బాధ పెట్టినప్పుడల్లా బోరుమనేడ్చేది. అయితే గుండె నిబ్బరంగల సింగన్న మాత్రం నేనుండగా నీకేం భయం చెల్లాయ్ అంటూ ఊరటించేవాడు. బిడ్డల పీడ వదుల్చుకుంటే తెరపిగా ఉండవచ్చు అనే ఊహతో savathi thalli అస్తమానం ఏదో ఒక పన్నాగం పన్నుతూనే ఉండేది. పాపం బిడ్డలు ఆమె పెట్టిన హింసలన్నిటినీ భరిస్తూనే వచ్చారు. ఒక రోజున ఆమె బిడ్డలతో, ఫలానా అడవిలో మనకు అవసరమైన మూలికలున్నాయి, వాటిని ఎలా అయినా పట్టుకురావాలి అని చెబుతూ మనిషిని తోడిచ్చి పంపించింది. సింగన్న ధైర్యశాలి మాత్రమే కాదు, యుక్తిపరుడు కూడాను. savathi thalli పెట్టే చిక్కులన్నీ వాడు మొదటి నుంచి గ్రహిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తనను దుర్గాల్ని ఔషధాలకి అని అడవులకి పంపటం ఒక మిష తప్ప మరేమీ కాదని వాడికి తెలుసు. వెళ్తున్నప్పుడు వెంట వచ్చిన మనిషికి తెలియకుండా వాడు తన వద్ద ఉన్న గులకరాలను దారి పొడుగునా వేస్తూ వచ్చాడు. ఒక కీకారణ్యం చేరుకున్నాక పసివాళ్ళు అలసిపోయారు. తోడు వచ్చిన మనిషి వాళ్ళతో, మీరు ఈ చెట్టు నీడన కూర్చొని బడలిక తీర్చుకోండి, నేను పోయి ఔషధాలు పట్టుకొస్తాను అని చెప్పి వాళ్లకు తెలియకుండా మరొక దోన ఇంటికి వెళ్ళిపోయాడు. బిడ్డలకి మెలకువ వచ్చేటప్పటికి సాయంకాలమైంది. మరి కొంచెం సేపటికి వెన్నెల కూడా వచ్చేసింది. చెల్లెలికి ధైర్యం చెప్పి సింగన్న బయలుదేరాడు. తను పడవేస్తూ వచ్చిన గులకరాళ్ళు వెన్నెల వెలుగులో తలతలా మెరుస్తూ స్పష్టంగా దారి చూపించినాయి. ఆ ఆనవాళ్లతో వాళ్ళు సులువుగా అడవి దాటేసి ఇంటికి చేరుకోగలిగారు. వదిలిపోయారనుకున్న సవితి బిడ్డలు మళ్ళీ కంటబడే వరకు మంగన్న భార్య వాళ్ళ మీద మండిపడింది. మరునాడు వాళ్ళకి కాసిన్ని గంజినీళ్లు పోసి 3 రొట్టెలు పడేసి మనిషిని తోడిచ్చి మళ్ళీ మరొక అరణ్యానికి పంపించింది. ఈ మారు రాళ్ళు తేవటానికని సింగన్నకు వ్యవధి లేకపోయింది. అందుకని తల్లిచ్చిన రొట్టెను ముక్కలు చేసి దారి పొడుగునా వేశాడు. ఈ మాట కూడా తోడు వచ్చినవాడు బిడ్డలను ఏమార్చి వెళ్ళిపోయాడు. రొట్టె ముక్కలు ఆనవాలు వేశాం కదా, ఇట్టే దారి కనుక్కోవచ్చు అనుకొని సింగన్న నిబ్బరంతో ఉన్నాడు. తీరా ఇంటికి పోదామని బయలుదేరేసరికి తను పడవేసిన రొట్టె ముక్క ఒక్కటి ఆనవాలు దొరకలేదు. తినే వస్తువు గనక ఏ పక్షులో కబలించుంటాయి అని వాడు గ్రహించాడు. అలా పోగా పోగా మినుకు మినుకుమని మెరుస్తూ ఒక దీపం వెలుగు కనబడింది. అదేదో ఊరై ఉంటుందని తలచి వాళ్ళు అటువైపు వెళ్ళారు. చూడగా అది ఊరు కాదు, ఒక గుడి.
గుడి గోపురం నిండా జీవకళ ఉట్టిపడే రకరకాల బొమ్మలున్నాయి. సింగన్న ఊరుకోక గోపురం మీద నుండే ఒక చెట్టు కాయ కోసి నోట పెట్టుకున్నాడు. వెంటనే ఘన ఘన గంట మ్రోగింది. గుడి తలుపులు తెరుచుకున్నాయి. ఒక వృద్ధురాలు లోపల నుండి వచ్చి, రండర్రా పాపలు, మీకోసమే చూస్తున్నాను అంటూ ఎంతో ఆప్యాయంతో బిడ్డలను చేరదీసుకొని లోపలికి తీసుకుపోయింది. కన్న తల్లి కంటే ఎక్కువగా ఆదరించింది. నవకాయ పిండి వంటలతో భోజనం పెట్టి చక్కా చెరివక పక్కా వేసి వాళ్ళని నిద్రపుచ్చింది. రాత్రిపూట వాళ్ళు గాఢ నిద్రలో ఉండగా సింగన్న మంచం ఒక గదిలోకి చేర్చి వానిని బంధించి వేసింది ముసల్ది. మరునాటి నుంచి దుర్గాలని పాపం రాసి రంపాన పెట్టసాగింది. savathi thalli పీడ కంటే ఎక్కువైపోయింది ఇప్పుడు ఈ ముసల్దాని పీడ. అయితే ఇన్ని కష్టాల్లోనూ ఒక్క సుగుణమున్నది. ఎందుకోసమో సింగన్నను మట్టుకు ముసలిది రోజు పంచభక్ష పరమాన్నాలతో మేపుతూ వచ్చింది. ఈ భక్ష్యాలన్నీ చెల్లెలే అన్నగారికి కటకటాల నుంచి అందించేది. ఆ సమయంలో ఇద్దరూ ఒకళ్ళనొకరు ఓదార్చుకునేవాళ్ళు. వృద్ధురాలు రోజు సాయంకాలం సింగన్న గది వద్దకు వచ్చి క్షేమం కనుక్కొని, ఏది నాయనా నీ చెయ్యి అంటూ వాని వేలు తడిమి చూసేది. యుక్తిపరుడైన సింగన్న ఒక పుల్ల ముక్క చేతికి అందించేవాడు. ఇంకా బలవలేదా అని చెప్పి ఆమె విసుక్కుంటూ పోయేది. ఒక రోజున ఆమె బలవని మానని రేపు కవలించి వేస్తా అంటూ గొనగసాగింది. ఆనాడు రహస్యంగా మూల నుండే బ్రహ్మాండమైన పొయ్యి ఒకటి బాగు చేసింది. ఆ పొయ్యి దిగువన మనిషి పట్టేటంతటి చోటున్నది. పొయ్యికి సరిపడిన పెద్ద పెనుమొకటి ఉంది. ఈ సందర్భాలన్నీ దుర్గాలు అన్నతో చెప్పేసరికి ఇన్నాళ్ల నుంచి ముసలిది తనని ఎందుకిలా మేపుతున్నదో చిటికలో పసికట్టాడు. రాత్రి కాగానే ముసలిది సింగన్న గదికి వచ్చి, నాయనా ఇవాళ దేవికి నివేదన చేయాలి, కాస్త పొయ్యి విసిరిపెడదు అని చెప్పి ఎదురుగా ఒక పీట వేసుకొని కూర్చోమంది. అందుకు సింగన్న, అవ్వా అవ్వా, మా దేశంలో ఇటువంటి పొయ్యిలు పెనాలు ఎరగం, నీ ఒక్కసారి విసిరి చూపిద్దు అని అన్నాడు. ముసలిది కోపంతో హుంకరిస్తూ, ఈ పాటి తెలీదా వాజా, ఇదిగో ఇలాగా ఇసరాలి అంటూ పీట మీద చేతికిల పడి ఒంగొని విసరబోయింది. ఆమె అలా ఒంగొని విసురుతూ ఉండగా సింగన్న సూటి చూసి ఆమెను లోనికి నెట్టి పొయ్యి తలుపులు రెండు బిగించాడు. అప్పుడు గుడిలోని గంటలని ఒక్కసారిగా ఘనఘన మ్రోగినాయి. ఆ క్షణమందే గోపురం మీద బొమ్మలన్నీ జీవంతో దిగొచ్చి సింగన్నకు నమస్కరించినాయి. అందరూ కలిసి ముసలిది ఏమైందో చూద్దామని పొయ్యి వద్దకు వెళ్ళగా ఆ పొయ్యి ఒక చిత్రమైన పెట్టెగా మారిపోయింది. దాని మీద, మాయా రాక్షసుని చంపిన మహానుభావులారా, ఈ గద్దపైన కూర్చోండి, మీ కోరికలు చెప్పండి అని ఉంది.
అందరూ సంతోషంతో జేజేలు కొడుతూ, మీరే మహానుభావులు, గద్దె ఎక్కండి అంటూ సింగన్నను దుర్గాలను పెట్టెపైనున్న కుర్చీల మీద కూర్చోబెట్టారు. ఇంటికి వెళ్ళాలనుకున్నాడు సింగన్న. అందరూ చూస్తూ ఉండగానే ఆ చిత్రమైన పెట్టె విమానంలాగా ఎగిరిపోయింది. బిడ్డలిద్దరూ ఇంటికి వెళ్ళేసరికి అప్పటికప్పుడే దుష్ట చింతగల వాళ్ళ savathi thalli పిట్టకు తెలియకుండా మటుమాయమైంది. మంగన్న ఇప్పుడు మనసారా బిడ్డలను చేరదీసుకొని ముద్దులాడాడు. సింగన్న ప్రజ్ఞను అందరూ కొనియాడారు. చిత్రమైన పెట్టె కోరుకున్నదల్లా ఇస్తూ ఉండటం వల్ల మంగన్న కుటుంబం సిరి సంపదలతో తులతూగుతూ సుఖంగా ఉన్నారు. ఈ కథ రాసిన వారు బివి రమణ, పుదుచ్చేరి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.